శివరాత్రి పూర్తి తెలుసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ మాకు అమ్మవారు చేయించే కార్యం మీకు చెప్తా. ఇక్కడ అది ఎవరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా మాకు అమ్మవారు ఏదైతే ఇక్కడ ఈ సంవత్సరం 23వ తారీఖు ఇక్కడ కార్యం మొదలవుతుంది.
హ్మ్.
కార్యం అంటే జనరల్గా మనం అందరం ఎలా పెళ్ళిళ్ళు చేసుకుంటాం, మనము మంగళ స్నానాలు అని అవని ప్రతిదీ కూడా 23వ తారీఖు నుంచి మొదలవుతుంది.
హ్మ్.
26వ తారీఖు కళ్యాణం ఉంటుంది.
హ్మ్.
26వ తారీఖు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఉత్సవ విగ్రహాలు ఉంటాయి రెండు.
హ్మ్.
అవే విగ్రహాలకు కళ్యాణం జరిపిస్తాం. ఆ విగ్రహాలకు ఇద్దరికి కలిపి అభిషేకం జరుగుతుంది ఇక్కడ మధ్యాహ్నం వరకు.
హ్మ్. ఇక్కడ. హ్మ్.
సాయంత్రం మనమందరం ఉపవాసం వదిలిన తర్వాత 8 గంటల కళ్యాణం మొదలవుతుంది ఇక్కడ. రాత్రి ఎప్పుడో 12 గంటల కళ్యాణం మొదలు కాదు, ఇక్కడికి ఇద్దరికి కలిపే జరుగుతాయి ఏ పూజలైనా సరే.
హ్మ్. హ్మ్.
సో అంతకు ముందుకు జరిగే 3 రోజుల కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది.
హ్మ్.
ఆ శివరాత్రి రోజు పొద్దున్న సాయంత్రం వరకు వాళ్ళిద్దరు కలిపి అభిషేకం జరుగుతుంది. సాయంత్రం 8 గంటల కళ్యాణం మొదలవుతుంది. రాత్రి 11 గంటలకు కళ్యాణం అయిపోతుంది. లింగోద్భవన సమయం కంటే కళ్యాణం ముందే చేసేస్తాం.
ముందే. హ్మ్.
లింగోద్భవన సమయంలో కళ్యాణం చేయాలి.
హ్మ్.
లింగోద్భవన సమయం కంటే కళ్యాణం ముందే అయిపోతుంది 11 గంటలకు. వాళ్ళిద్దరిని తీసుకెళ్లి ఏకాంత సేవలో పెట్టి ఇక్కడ అన్ని బంద్ చేసుకుని అందరిని ఇక్కడ నుంచి పంపిస్తారు. జాగరణ ఉండదు ఇక్కడ.
హ్మ్.
లింగోద్భావన సమయం అంటే వాళ్ళిద్దరి ఏకాంత సమయము.
హ్మ్.
లింగోద్భవన సమయం అంటే వాళ్ళిద్దరి ఏకాంత సమయం. ఈ జాగరణ కూడా ఎందుకు అంటే మనం అందరం కూడా వీళ్ళిద్దరి ఐక్యమైనప్పుడు ఒక అద్భుతమైన శక్తి రిలీజ్ అవుతుంది బయటికి.
హ్మ్. హ్మ్.
అంటే సృష్టిలో ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. ఓపెన్ స్కైలో కూర్చొని మనం అందరము ఆ ఎనర్జీని ఒక లింగోద్భవన సమయం ఎంత టైం ఉంటుందో అంత టైం ఆ ఎనర్జీని మనం తీసుకొని ఆ శక్తి ఏదైతే రిలీజ్ అవుతుందో ఆ శక్తిని తీసుకొని ఇంటికి వెళ్ళిపోవడం.
హ్మ్. హ్మ్.